My channel Everything is possible. Everything is possible అంటే సాధన చేసి సాధించండి. ఓకే ఓకే అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా. మీరు బాగున్నారా? ఓకే ఓకే ఈరోజు టాపిక్ ఏంటి అంటే పొడుపు కథలు. ఓకే, పొడుపు కథలు. ఓకేనా? ఈ పొడుపు కథల్ని మనం ఎందుకు నేర్చుకోవాలి అంటే ఇది ఒక మెదడుకు పని చెప్పే ఒక చిక్కు ప్రశ్న లాంటిది. సో ఈ పొడుపు కథలు మనం సరదాగా ఉన్నప్పుడు ఫ్రెండ్స్తో ఆట పట్టించడానికి పొడుపు కథలు అనేది మనం వాడుతూ ఉంటాం తరచుగా. సో ఈ పొడుపు కథలలో నేను ఒక వన్ టు టెన్ వరకు అంటే టెన్ పొడుపు కథలు ఈ వీడియోలో నేను చెప్తాను. ఒక్కొక్క పొడుపు కథకి పదిహేను పదిహేను సెకండ్లు టైమర్ అనేది ఆన్ చేస్తాను. సో పదిహేను సెకండ్లో మీరు ఆన్సర్ చెప్పలేకపోతే డిస్ప్లేలో వచ్చింది. ఒకవేళ మీరు ఆలోచించడానికి టైం కావాలి ఇంకా అనుకుంటే వీడియోని పాస్ చేసి అప్పుడు మీరు ఆలోచించి చెప్పండి. Okay, let's start the topic. So ఇక్కడ మనకి ఫస్ట్ పొడుపు కథ వచ్చి ఏంటంటే, వెయిట్ సెకండ్. ఓకే, వీటికన్నా విలువైనది అందరికీ అవసరమైనది ఏమిటది? మన ఫస్ట్ ప్రశ్న, అవసరమైనది. సో అన్నిటికన్నా విలువైనది, అందరికీ అవసరమైనది అంటే అందరికీ అవసరం ఏంటది? ఓకే, ఫిఫ్టీ సెకండ్స్ టైమర్ అనేది ఆన్ అవుతుంది. మీరు ఆలోచించండి. మీకు అర్థం కాకపోతే వీడియోని పాస్ చేసి మళ్ళీ చూడండి. ఓకే, సో ఎవరైనా చెప్పగలిగారా ఆన్సర్ ఏంటి అని? సో ఆన్సర్ వచ్చేసరికి ప్రాణము. సో ప్రాణము ఆన్సర్ వచ్చేసరికి ప్రాణము. అన్నిటికన్నా విలువైనది ప్రాణం కదా, అందరికీ అవసరమైనది, అందరికీ అవసరం. ప్రాణం లేకుండా జీవం ఉండదు. ఓకే ఓకే ప్రశ్న మొదలు పెడదామా? ఓకే, సో మన రెండవ ప్రశ్న వచ్చేసరికి ముళ్ళ కంచెలో మిఠాయి పొట్లం. ఏంటది? ముళ్ళ కంచెలో మిఠాయి పొట్లం. అందులోకి ఆలోచించండి, ముళ్ళ కంచెలో. సో ఏంటది? ముళ్ళ కంచెలో మిఠాయి పొట్లం. ముళ్ళ కంచెలో మిఠాయి పొట్లం. మీకు తెలుసా? తెలిస్తే కింద కామెంట్లో చెప్పండి. ఓకేనా? So the answer is సో తేనె పట్టు, తేనె పట్టు అంటే ఆ తేనె తీగలు ఉంటాయి కదా, సో అవి ప్రొటెక్ట్ ప్రొటెక్టర్స్ అన్నమాట తేనెకి. సో మిఠాయి అంటే తేనె, ఓకేనా? Let's go to the second. ఇది నా ఫస్ట్ వీడియో. సో నా ఎక్స్ప్లెనేషన్ ఏమైనా కనపడితే it's okay, just pass చేసి చూడండి, నో ప్రాబ్లం. ఫర్దర్ వీడియోస్లో I will prove my I will prove the better, I think. Okay, so now question is first that I'm writing. Okay, అందమైన చిన్నది, అందాల చిన్నది, నువ్వు చూస్తే నిన్ను చూస్తుంది, నేను చూస్తే నన్ను చూస్తుంది. I understand? Okay, I will repeat again. అందమైన చిన్నది, అందాల చిన్నది, నువ్వు చూస్తే నిన్ను చూస్తుంది, నేను చూస్తే నన్ను చూస్తుంది. ఓకేనా? I will write. నేను చెప్పేదండి, అందమైన చిన్నది, ఓకే, అందమైన చిన్నది, అందాల చిన్నది, నువ్వు చూస్తే I mean నువ్వు చూస్తే నిన్ను చూస్తుంది, నేను చూస్తే నన్ను చూస్తుంది. నిన్ను చూస్తే నిన్ను చూస్తుంది, నన్ను చూస్తే నన్ను చూస్తుంది. ఏమిటది? ఓకే, the answer was చిన్నది, అందాల చిన్నది, నువ్వు చూస్తే నిన్ను చూస్తుంది, నేను చూస్తే నన్ను చూస్తుంది. ఏమిటది? కదా, నన్ను చూస్తే నన్ను చూస్తుంది, right? Will go the next next question. Next question. First the fourth question was పొడుపు కదా. ఫోర్త్, నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు. నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు. చెప్పకుండా పోతుంది, చెప్పకుండా పోతుంది కానీ జీవి కాదు. జీవి మీన్స్ బతుకున్నది కాదు. ఓకే, మెరుస్తుంది కానీ మెరుపు కాదు. Okay, I will write on the board and let me tell once again. నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు, చెప్పకుండా పోతుంది కానీ జీవి కాదు, మెరుస్తుంది కానీ మెరుపు తీగ కాదు. I mean మెరుపు.
నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు. చెప్పకుండా పోతుంది కానీ జీవి కాదు. చెప్పకుండా పోతుంది. మెరుస్తుంది కానీ మెరుపు కాదు. Question repeat again. ఇది పొడుపు కదా. ఓకే, నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు. నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు. చెప్పకుండా పోతుంది కానీ జీవి కాదు. మెరుస్తుంది కానీ మెరుపు కాదు. ఓకేనా? మెరుస్తుంది కానీ మెరుపు కాదు. ఓకే, the answer was, మీకు తెలిస్తే కింద కామెంట్లో చెప్పండి. తెలియలేదు అంటే వీడియో పాస్ చేసి చేయండి. ఇది రాకపోతే the answer direct. Answer was నీటి బుడగ. నీటి బుడగ ఆన్సర్. అవును కదా, అది నీటి పైన తేలుతుంది. నీటి బుడగ అనేది నీటి పైన తేలుతుంది, రైట్? కానీ చెప్పకుండా పోతుంది అంటే, చెప్పకుండా పోతుంది అంటే అది దాని ఇష్టం, అది ఎప్పుడైనా పోవచ్చు. సో అది జీవి మెరుస్తుంది కానీ మెరుపు కాదు. సో నీటి బుడగ షైన్ అయింది. ఓకే, షైన్ అయింది. సో మెరుస్తుంది కానీ మెరుపు కాదు. ఓకే, the answer was నీటి బుడగ. Right. Okay, we will go through the next question. First of all, I will tell you the answer. ఒక అగ్గిపెట్టెలో, రైట్, ఒక అగ్గిపెట్టెలో ఇద్దరు దొంగలు. అగ్గిపెట్టెలో ఇద్దరు దొంగలు. ఏంటది? Let me think and I write on the board. Okay, ఒక అగ్గిపెట్టెలో ఒక అగ్గిపెట్టెలో ఇద్దరు దొంగలు. మీకు ఆన్సర్ తెలిస్తే చెప్పండి, లేదంటే ఆన్సర్ చూసండి. ఆన్సర్ వాస్ చెనక్కాయ. ఓకే, చెనక్కాయలు తీస్తే రెండు పప్పులు ఉంటాయి. So that was the thieves. Okay, we will.
Hi అండి అందరికీ. వీడియో లెంత్ ఎక్కువ అవడం వల్ల ఇంకొక వీడియో చేశాను, అది కూడా చూడండి. ఓకే.